టాలీవుడ్ ఇండస్ట్రీలో తనకంటూ ఓ క్రేజ్ సొంతం చేసుకున్న హీరోయిన్లలో Faria Abdullah ఒకరు. ఫస్ట్ మూవీ నుంచే తన ఎనర్జెటిక్ స్క్రీన్ ప్రెజెన్స్తో అందరి దృష్టిని ఆకర్షించింది. కేవలం కామెడీ రోల్స్ మాత్రమే కాకుండా గ్లామర్ లుక్స్లోనూ కట్టిపడేసింది వయ్యారి భామ. సోషల్ మీడియాలో నిత్యం క్రేజీ ఫోటోస్ షేర్ చేసే ఫరియా తాజాగా చీరలో గ్లామరస్ ఫోటోస్ పంచుకుంది. ట్రాన్స్పరెంట్ స్టైలిష్ చీరలో ఫరియా వేసిన హావభావాలు అద్భుతంగా ఆకర్షిస్తున్నాయి. మతిసకన్య వైల్స్ అంటూ ఆమె పెట్టిన క్యాప్షన్కు తగ్గట్టే ఆమె లుక్ మరింత అందంగా కనిపిస్తుంది. చీరతోపాటు స్లీవ్లెస్ బ్లౌజ్, లాంగ్ హెయిర్, కాంతివంతమైన మేకప్ ఆమె లుక్ను మరింత హైలైట్ చేస్తున్నాయి. కెమెరా ముందు సునాయాసంగా ఇచ్చిన పోజులు చూసి ఫ్యాషన్ ప్రేమికులు ఫిదా అవుతున్నారు. మొదటి సినిమాతోనే మంచి గుర్తింపు తెచ్చుకుంది ఫరియా. ఆ తర్వాత పలు సినిమాల్లో నటించినప్పటికీ ఆ స్థాయిలో హిట్స్ అందుకోలేకపోయింది. అయినా screen presence, dancing skills, comedy టైమింగ్తో జనాల హృదయాలను గెలుచుకుంది. సినిమాలతోపాటు పలు ఓటీటీ ప్రాజెక్టులలోనూ మెరిసింది. ప్రస్తుతం గుర్రం పాపిరెడ్డి సినిమాలో నటిస్తుంది ఈ చిన్నది. అందం, అభినయంతో కట్టిపడేస్తోన్న ఈ ముద్దుగుమ్మకు అవకాశాలు మాత్రం అంతగా రావడం లేదు. దీంతో నిత్యం గ్లామరస్ లుక్స్తో పాటు ట్రెడిషనల్ డ్రెస్లో కనిపిస్తుంది ఈ అమ్మడు. తాజాగా ఈ ముద్దుగుమ్మ లేటెస్ట్ ఫోటోస్ వైరలవుతున్నాయి.